pregnancy confirm అవ్వగానే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. అసలు ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏది తినాలన్నా భయము, ఏదన్నా మెడిసిన్స్ తీసుకోవాలన్నా భయము, బేబీని ఏ మీద ఎఫెక్ట్ అవుతుందేమో, అబార్షన్ అయిపోతుందేమో, ట్రావెల్ చేయొచ్చా, ఇలా రకరకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా. సో pregnancy ఫస్ట్ 3 మంత్స్లో కామన్గా మనం ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే జనరల్గా pregnancy ని ఏంటి, first 3 months, second 3 months, third 3 months కలిపి 3 ట్రైమిస్టర్గా డివైడ్ చేస్తాం. సో first trimester అంటే ఏంటి, first 3 months of pregnancy అంటే first 13 weeks of pregnancy starting from the last menstrual period, అంటే మీకు లాస్ట్ పీరియడ్ వచ్చిన డేట్ నుంచి 13 వీక్స్ వరకు మనం first trimester కింద క్యాలిక్యులేట్ చేస్తామన్నమాట. సో pregnancy పాజిటివ్ రాగానే మనం ఎంత హ్యాపీగా ఎక్సైటెడ్గా ఉంటామో అంత భయంగా కూడా ఉంటుంది. ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటి అంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలా లేదా, ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి. సో మీకు pregnancy కన్ఫామ్ అవ్వగానే మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వీలైనంత తొందరగా మీ దగ్గరలో doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. మెయిన్గా ఏంటి అంటే అసలు pregnancy ఉందా లేదా అనేది ఒకటి కన్ఫర్మ్ చేసుకోవాలి. సో pregnancy ఉంటే అది గర్భసంచిలోనే ఉందా, పక్కన ట్యూబ్లలో ఏమన్నా ఉందా అనేది ఒకటి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి, మీకు ముందు నుంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మెడికల్ హిస్టరీలో కానీ, లేకుంటే మీకు ఏదన్నా ఆల్రెడీ ముందు ఏదన్నా మెడిసిన్స్ వాడుతున్నారా అనేది ఒకటి చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని మెడిసిన్స్ pregnancy ఫస్ట్ 3 మంత్స్లో సేఫ్ ఉండదు, బేబీ మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ముందేమన్నా health ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాంటివి దాచిపెట్టకుండా చెకప్ చేసుకున్నప్పుడు చెప్పండి. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఫిట్స్ ప్రాబ్లమ్స్ ఉండటము, కొంతమందికి థైరాయిడ్ కానీ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉండటం, చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో మీరు చెప్తే ఏంటి అంటే మీరు సో అండ్ సో మెడిసిన్ వాడొచ్చా లేదా, లేకుంటే దానికి ఆల్టర్నేటివ్గా ఏదన్నా మెడిసిన్ పెట్టొచ్చా, అండ్ ఏదైనా డోస్ చేంజ్ చేయాల్సి వస్తుందా అనేది క్లియర్గా చూసుకోవడానికి సరిపోతుందన్నమాట. ఇంకొకటి, మీకు ఏదైనా డ్రగ్స్ అనేది ఎలర్జీ ఉన్నదా ఖచ్చితంగా మీ డాక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే మీకు ఒకసారి డ్రగ్ ఎలర్జీ ఉన్నది అంటే మీరు లైఫ్లో ఎప్పుడూ కూడా ఆ డ్రగ్ వాడకూడదు అని చెప్పి అర్థం అనమాట. సో మీకు డ్రగ్ ఎలర్జీస్ ఏమైనా ఉన్నాయా, మీ పర్సనల్ హిస్టరీ అనేది ఒక్కసారి మీ doctor గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకొకటి ఏంటి, మీకు జనరల్గా రాసే ప్రిస్క్రిప్షన్లో చాలా పెద్ద పెద్ద మందులే ఉండవండి. ఫస్ట్ 3 మంత్స్లో మెయిన్గా pregnancy సపోర్ట్ కోసం ఎవరికైనా మెడిసిన్స్ అవటం అవసరమా, లేకుంటే అంటే ముందేమన్నా మిస్క్యారేజెస్ రిస్క్ ఉన్నది, లేకుంటే pregnancy ఏమన్నా ఇన్ఫర్టిలిటీతో కన్సీవ్ అయింది, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొంతమందికి pregnancy సపోర్ట్ కోసం మెడిసిన్స్ పెట్టాల్సి వస్తుంది. అండ్ అందరికీ రొటీన్గా ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అయితే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్లో మనకి బేబీకి major organs, brain, spinal cord form అవుతాయి కాబట్టి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా మనం folic acid as early as possible start చేస్తామన్నమాట. సో జనరల్గా బేసిక్గా అవసరమైన టెస్టుల వరకు, బేసిక్ ఏమన్నా మెడిసిన్స్ గురించి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒకసారి doctor గారు కన్సల్టేషన్ తీసుకుంటే మీకు మేజర్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అందరికీ కామన్గా ఉండే డౌట్, ఫుడ్ అన్నీ తీసుకోవచ్చా, ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా అనే విషయానికి వస్తే ఫుడ్ జనరల్గా అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చండి. కాకపోతే ప్రెగ్నెన్సీలో వీలైనంత వరకు రా ఫుడ్స్ అవాయిడ్ చేయండి. అంటే కొంతమందికి పచ్చి మొలకలు తీసుకోవటం కానీ, లేకుంటే ఎగ్ హాఫ్ బాయిల్డ్ తీసుకోవటం కానీ, ఇలా రా ఫుడ్స్ ఏదైనా తీసుకోవడం అలవాటు ఉంటే, సలాడ్స్లో కూడా రాగా ఉడకపెట్టకుండా వెజిటబుల్స్ తీసుకోవటం అలాంటివి ఉంటాయి కదా. మెయిన్గా రా ఫుడ్స్ తీసుకోవటం టోటల్గా ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయండి. ఎందుకంటే సాల్మోనెల్లా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీలో ఇంకా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఛాన్స్ పెరుగుతూ ఉంటుంది. సో టోటల్గా రా ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయండి. అదర్వైజ్ అన్ని రకాల వెజిటబుల్స్ ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్ కూడా అన్ని రకాలు తీసుకోవచ్చు, ఎక్సెప్ట్ పచ్చి బొప్పాయి. అది కూడా పండు బొప్పాయి కూడా తీసుకోవచ్చు. అందులో బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బేబీకి మదర్కి ఇద్దరికి మంచిది. పచ్చి బొప్పాయి మాత్రం ఏంటంటే దాని మీద జిగటలాగా పదార్థం ఉంటుంది కదా, లేటెక్స్, ఇందులో పెపైన్ ఉంటుందన్నమాట. ఇది ఒక్కొక్కసారి అబార్షన్ కారకంగా పనిచేస్తుంది కాబట్టి పచ్చి బొప్పాయి సూప్స్, సలాడ్స్లో కొంతమంది తీసుకుంటూ ఉంటారు కదా. టోటల్గా పచ్చి బొప్పాయి అవాయిడ్ చేయండి. అదర్వైజ్ కొంతమందికి బనానా తినొచ్చా లేదా అని ఒక డౌట్. హ్యాపీగా ప్రెగ్నెన్సీలో మొత్తంలో కూడా బనానా తీసుకోవచ్చండి. పైనాపిల్ ఒకటి కొంతమంది డౌట్ ఉంటుంది. పైనాపిల్లో బ్రోమోలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది, కానీ అది మనం కొంచెం తీసుకోగానే అబార్షన్ కాదు. మనకి పైనాపిల్ ద్వారా అబార్షన్ అవ్వాలంటే మనం చాలా చాలా పైనాపిల్సే తినాలి. సో మనం ఎలాగో అన్ని పైనాపిల్స్ తీసుకోము. మనం తీసుకునే ఒక బౌల్ ఆఫ్ పైనాపిల్స్ వల్ల అబార్షన్ ఏం కాదు. హ్యాపీగా పైనాపిల్ కూడా తీసుకోవచ్చు. సో ఫ్రూట్స్ విషయానికి వస్తే రా పపాయ అంటే పచ్చి బొప్పాయి తప్ప అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి, టీ కాఫీ తీసుకోవచ్చా? టీ కాఫీ అనేది తీసుకోవచ్చు, కాకపోతే లిమిటెడ్గా తీసుకోవాలి. జనరల్గా కెఫీన్ లెవెల్స్ మనకి కాఫీలో మాత్రమే కాకుండా కూల్ డ్రింక్స్ వీటిలో కూడా ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి కూల్ డ్రింక్స్, కొందరికి ఆల్కహాల్ అలవాటు ఉంటుంది, ఈ ఆల్కహాల్ కానీ టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. కాఫీ తీసుకున్న లిమిటెడ్గా రోజుకి 1 or 2 times చాలా స్మాల్ కప్లో కాఫీ లిమిటెడ్గా అయితే ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి, ప్రెగ్నెన్సీలో డైజెషన్ తగ్గిపోద్ది. కాబట్టి ప్రెగ్నెన్సీలో డైజెషన్ తగ్గినప్పుడు కొంచెం తినగానే ఫస్ట్ కామన్ కంప్లైంట్ ఏంటి అంటే డైజెషన్ లేదు, పొట్ట బాగా ఉబ్బరంగా అనిపిస్తుంది, గ్యాస్ ట్రబుల్ అనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. ప్రెగ్నెన్సీలో జనరల్గా డైజెషన్ తగ్గుతుంది కాబట్టి బాగా స్పైసీ ఫుడ్స్, బాగా ఆయిలీగా ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేసేసేసి స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్, కొంచెం కొంచెమే మీల్స్ ఎక్కువసార్లు తీసుకునేటట్టు చూడండి. అది కూడా ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య చాలా కామన్గా చాలామందికి ఉంటుంది కదా. కాబట్టి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ ఎక్కువగా తీసుకోండి ప్రెగ్నెన్సీలో. సో ఫుడ్లో ఈ మార్పులు చేసుకోవటంతో పాటు కొంతమందికి ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్, ఫస్ట్ 3 మంత్స్లో మెయిన్ ప్రాబ్లం ఏంటి మనకి వామిటింగ్స్. కాబట్టి ఈ వామిటింగ్స్ కూడా మనం హెల్దీ డైట్ తీసుకుంటే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే వామిటింగ్స్ మనకి అవుతున్నప్పుడు ఒకటేసారి బాగా వామిటింగ్స్ తగ్గిపోవాలని బాగా లిక్విడ్స్ తీసుకోకుండా డ్రైగా ఉండే ఫుడ్స్ తీసుకోండి. ఆ టైంలో కొంచెం సేపు ఎంటీ స్టమక్ ఉండటం, కొంచెం ఆ తిప్పటం తగ్గే వరకు, ఆ తిప్పటం తగ్గిన తర్వాత కూడా డ్రై ఫ్రూట్స్ లైక్ బ్రెడ్ కానీ బిస్కెట్, ఇడ్లీ ఇలా డ్రై ఉండే ఫ్రూట్స్ తీసుకోవటము. ఇంకొకటి జింజర్ టీ, అల్లంతో చేసిన టీ తీసుకోవటం వల్ల వామిటింగ్ సెన్సేషన్ చాలా వరకు తగ్గుతుంది. ఇలా హోమ్ ప్రికాషన్స్ తీసుకోండి. అయినా మీకు తగ్గకుండా బాగా మీరు వీక్ అయిపోయి అంత వామిటింగ్స్ వస్తున్నాయి అంటే మాత్రం కన్సల్టేషన్ తీసుకొని ఆ అడ్మిషన్ అవసరం ఉంటే 1-2 డేస్ అడ్మిషన్ కూడా ఉండండి మీ doctor గారి దగ్గర. సో డైట్లో ఈ మార్పులు చేసుకోవాలి. ఇంకొకటి వెయిట్ విషయానికి వస్తే pregnancy ఫస్ట్ 3 మంత్స్లోనే వెయిట్ పెరగలేదని చెప్పి కొందరు కంగారు పడుతూ ఉంటారు. యాక్చువల్గా వెయిట్ అనేది మనకి ఏంటి, జనరల్గా 4th month నుంచి వెయిట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ 3 మంత్స్లో జనరల్గా కంప్లైంట్స్ ఉంటాయి, ఫుడ్ సరిగ్గా తీసుకోబుద్ది కాదు, వామిటింగ్స్ ఉంటాయి కాబట్టి కొంతమందికి వెయిట్ లాస్ కూడా అవుతుంది. సో ఫస్ట్ 3 months of ప్రెగ్నెన్సీలో వెయిట్ గురించి మీరు పెద్ద కంగారు పడకండి. మీరు వెయిట్ స్టేబుల్గా ఉన్నా కొద్ది గొప్ప తగ్గినా కానీ పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా జనరల్గా ప్రెగ్నెన్సీలో కామన్ కంప్లైంట్స్ ఏముంటాయి, బ్రెస్ట్ హెవీనెస్ ఒకటి. ఈ బ్రెస్ట్లో చేంజెస్ వస్తాయి కాబట్టి బ్రెస్ట్ హెవీనెస్ అనేది early pregnancy సిమ్టమ్ చాలా కామన్, అందరికీ ఉంటుంది. దీనికి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏంటి, కొంచెం పొత్తి కడుపులో నొప్పి కానీ బ్యాక్ ఏక్ అనేది చాలామంది కనిపిస్తూ ఉంటుంది. ఇవి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు మరీ ఇబ్బందిగా ఉంటే మీకు సేఫ్గా పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. కాకపోతే కడుపు నొప్పి ఎక్కువగా ఉంటే మాత్రం pregnancy ఏమన్నా గర్భసంచిలో కాకుండా ట్యూబ్లలో ఏమన్నా ఉందా అని చెప్పి ఒకసారి చెకప్ అయితే చేసుకోండి. సో జనరల్గా ఫస్ట్ 3 months of ప్రెగ్నెన్సీలో ఈ జాగ్రత్తలు ఒకటి అవసరము. ఇంకొకటి ఏంటంటే బాగా అలసటగా ఉంది, అలాగే పడుకొని ఉంటున్నారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. సో మన బాడీలో అన్ని సిస్టమ్స్లో ఎంతో కొంత చేంజ్ స్టార్ట్ అవుతుంది. అంటే మన ఎనర్జీ చాలా వరకు క్యాలరీస్ యూజ్ అయిపోతాయి కాబట్టి ఆ టైర్డ్నెస్ అనేది, అలసట అనేది pregnancy ఫస్ట్ 3 మంత్స్లో అందరికీ ఉండే ప్రాబ్లమే. మనకేదో ప్రాబ్లం ఉంది అని చెప్పి కంగారు పడకండి. కొంచెం వీలైనంత వరకు రెస్ట్ ఎక్కువగా తీసుకోవటము, హెల్దీ ఫుడ్ తీసుకోవటము, వాటర్ ఎక్కువగా తీసుకుంటా ఉంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అన్నమాట. సో pregnancy ఫస్ట్ 3 months అనేది మనము అబార్షన్స్ అయిపోతాయి అని చెప్పి ఎలాంటి కంగారు పడకండి. మీరు హ్యాపీగా ఇప్పుడు మనం చెప్పిన డైట్ చేంజెస్ తీసుకోవటంతో పాటు మీరు కొంచెం ధైర్యంగా ఉంటే pregnancy అబార్షన్స్ రిస్క్ చాలా వరకు తగ్గించుకోవచ్చు. అండ్ మీ pregnancy జర్నీ అనేది హ్యాపీగా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం pregnancy 3 to 6 months లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే టాపిక్ చూద్దాం. ఓకేనా? Thank you.